పంటల కనీస మద్దతు ధరకు చట్టబద్ధత సహా ఇతర డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ నిరాహార దీక్ష చేస్తున్న రైతు నాయకుడు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ ఆరోగ్యంపై వైద్యులు కీలక ప్రకటన చేశారు. గత 41 రోజులుగా దీక్ష చేస్తున్న దల్లేవాల్కు నిన్న తల తిరగడం, వాంతులు చేసుకోవడం వంటి ఆరోగ్య సమస్యలు తలెత్తినట్టు వైద్యులు చెప్పారు. ప్రస్తుతం ఆయన మాట్లాడలేకపోతున్నారని వెల్లడించారు. రోజు రోజుకి ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ ఉండటంతో వైద్య సహాయం అందించాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పంజాబ్ ప్రభుత్వం అందించిన వైద్య సహాయాన్ని దల్లేవాల్ తిరస్కరించారు. పంజాబ్ హర్యానా సరిహద్దులోని ఖనౌరి శిబిరం వద్ద జరిగిన మహాపంచాయతీలో NGO 5 Rivers Heart Association బృందం ఆయనకు వైద్య పరీక్షలు చేసింది. దల్లేవాల్ రక్తపోటులో హెచ్చుతగ్గులు ఉన్నట్టు వైద్యులు చెప్పారు. ఆయనను తిరిగి గుడారానికి తీసుకెళ్తున్నప్పుడు తల తిరగడంతో పాటు వాంతులైనట్టు తెలిపారు. దల్లేవాల్ తన నిరాహార దీక్షను విరమించినా ఆయన అన్ని అవయవాలు 100% పని చేయకపోయే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరించారు. దల్లేవాల్ ఆరోగ్య విషయంలో పంజాబ్ ప్రధాన కార్యదర్శి డీజీపీపై దాఖలైన పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది.